మీ విజయ్ కుమార్ గంట. ప్రజా సాహితీ ఆగస్టు సంచిక మన చేతుల్లోకి వచ్చింది. ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినం సందర్భంగా ప్రఖ్యాత చిత్రకారులు మోహన్ వేసినటువంటి ఇలస్ట్రేషన్ ముఖ చిత్రంగా ఈ సంచిక వచ్చింది. ఇలస్ట్రేషన్ ప్రత్యేకత ఏంటంటే, కొండపోడు కొడితేనే అడవి బోడవుతుందని బిల్లు మీద బిల్లు పెట్టి అడివంతా నరికేస్తూ, భూతల్లిని వదలమంటే తెల్లోడిని తరిమినట్టు తరిమి తరిమి కొడతాం. చాలా ఉద్వేగపూరితమైనటువంటి పదజాలం ఇది. ఇది ముఖ చిత్రం చూడంగానే చదవాలనిపించే రీతిలో ప్రజా సాహిత్యం ఉంది. ఈ సంచికలో మరో విశిష్టత ధ్వజమెత్తిన ప్రజ, దాశరథి గారు రాసినటువంటి కవిత్వాన్ని ప్రచురించారు. ఎందుకు ప్రచురించారంటే, దాశరథిగా ప్రాచుర్యం చెందినటువంటి ఈ తెలంగాణ ఉద్యమకారుడు, ఉద్యమ రచయిత దాశరథి కృష్ణమాచార్యని శత జయంతిని సంస్మరించుకుంటూ ఈ కవిత్వాన్ని ప్రచురించడంతో పాటు ఆయన గురించి కొంత సూక్ష్మ సమాచారాన్ని అందజేశారు. సంచికలో మరొక కీలక అంశం 14 ఆగస్ట్ 1947 దేశ విభజన. సాగరి చాబ్రా రాసినటువంటి ఈ కవిత లేదా గేయం అనుకుంటే, దీన్ని తెలుగు చేత కొత్తపల్లి రవిబాబు. మనం పోరాడదాం స్వాతంత్రం కోసం, కానీ వారు నిర్ణయించారు మన దేశాన్ని, మన సొంత దేశాన్ని రెండు ముక్కలుగా విడగొట్టాలని. ఇది దేశాన్ని ఎంత అల్లకల్లోలం చేసిందో, ఎంత ఉన్మాదాన్ని కలిగించిందో వారెవరూ ఊహించనే లేదు. కానీ నా సాక్ష్యం ఇదిగో, మెడలను ఉత్తరించిన కత్తులు, స్త్రీలపై లైంగిక దాడులు, పరువు కోసం కొందరు బావుల్లో దూకి చావటం, వారి వెనక వినబడే రక్తదాహపు అరుపులు, నిద్రలో నడుస్తున్నట్లు ప్రజలు పెట్టా బేడాతో పోతున్నారు, మోయలేక కొన్నిటిని వరుసగా దారిలో జారి పడుస్తున్నారు. ఇది దేశ విభజన అనంతర పరిస్థితులపై రాసినటువంటి కవి. ఇక ప్రజా సాహితీ.